నమస్తే, welcome to View Point. Sri Lanka spinner Kamindu Mendis తన అరుదైన బౌలింగ్ ప్రతిభతో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. ఒక బంతిని కుడి చేత్తో వేస్తే మరొక బంతిని ఎడమ చేత్తో వేయగలడు. ప్రత్యర్థి బ్యాటర్లను పూర్తిగా కన్ఫ్యూజ్ చేసే అతని బౌలింగ్ స్టైల్ బ్యాటర్లు పూర్తిగా అంచనా వేయలేని విధంగా ఉంటుంది. మరో ఉత్కంఠభరితమైన ఐపీఎల్ సీజన్కు క్రికెట్ ప్రపంచం సిద్ధమవుతున్న తరుణంలో ఈ young dynamic bowler centre of అట్రాక్షన్గా నిలిచాడు. సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఇతడే ట్రంప్ కార్డ్ కాబోతున్నాడేమోనన్న భారీ అంచనాలు ఏర్పడ్డాయి. క్రికెట్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఐపీఎల్ టోర్నీ 18వ సీజన్ ఈ నెల 22న ప్రారంభం కానుంది. అత్యుత్సాహంగా ఎదురు చూస్తున్న అభిమానులను అలరించేందుకు టీమ్స్ కొత్త వ్యూహాలతో, కొత్త ఆటగాళ్లతో తమను తాము మరింత బలోపేతం చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టులో జరిగిన ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్లో శ్రీలంక స్పిన్నర్ కమిందు మెండిస్ తన అరుదైన బౌలింగ్ ప్రతిభతో అందరి దృష్టిని ఆకర్షించాడు. గత కొన్ని దశాబ్దాలుగా క్రికెట్ ప్రపంచానికి ఎన్నో అద్భుతమైన ఆటగాళ్లను అందించిన శ్రీలంక చరిత్రలో కమిందు మెండిస్ తాజా సంచలనంగా మారాడు. అసాధారణ నైపుణ్యాలతో ప్రపంచ క్రికెట్ను శాసించిన దారిలో మరో అసాధారణ ఆటగాడిగా కమిందు మెండిస్ ముందుకొస్తున్నాడు. స్పిన్నర్గా మాత్రమే కాకుండా రెండు చేతులతో బౌలింగ్ చేయగల అరుదైన నైపుణ్యంతో అతను ఇప్పటికే క్రికెట్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాడు. ఐపీఎల్ 2025లోకి అడుగుపెట్టే ముందు సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టు ఎస్ఆర్హెచ్ఏ వర్సెస్ ఎస్ఆర్హెచ్ బిగా విడిపోయి ప్రాక్టీస్ మ్యాచ్ నిర్వహించింది. ఈ మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ బి తరపున మైదానంలోకి దిగిన మెండీస్ తన ప్రత్యేకమైన బౌలింగ్ యాక్షన్తో అందరినీ ఆకట్టుకున్నాడు. ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్ 8వ ఓవర్లో బౌలింగ్ ప్రారంభించాడు మెండిస్. తొలి బంతికి ఇషాన్ కిషన్ బౌండరీ కొట్టి దాడి ప్రారంభించడంతో తీవ్ర అసహనానికి గురైన మెండిస్ వెంటనే తన కుడి చేత్తో వేసిన బంతికి కిషన్ అవుట్ అయ్యాడు. అయితే ఆశ్చర్యకరమైన క్షణం ఆ తర్వాత జరిగింది. ఇషాన్ కిషన్ అవుట్ కాగానే అభినవ్ మనోహర్ క్రీజులోకి వచ్చాడు. ఆ సమయంలో మెండిస్ మూడవ బంతిని ఎడమ చేత్తో బౌలింగ్ చేయడంతో అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ అసాధారణ నైపుణ్యం అతడిని ఎస్ఆర్హెచ్ జట్టులో ప్రత్యేకమైన ఆటగాడిగా నిలిపింది. రెండు చేతులతో బౌలింగ్ చేయగల సామర్థ్యంతో అతను క్రికెట్ ప్రపంచాన్ని అబ్బురపరిచాడు మెండిస్. ఐపీఎల్ చరిత్రలో సన్‌రైజర్స్ హైదరాబాద్ స్పిన్ దాడికి మంచి గుర్తింపుంది. ఈసారి ఇంత బలమైన స్పిన్ విభాగాన్ని అందించేందుకు ఎస్ఆర్హెచ్ శ్రీలంక ఆల్రౌండర్ కమిందు మెండిస్ ని 75 లక్షలకు సొంతం చేసుకుంది. తమ బౌలింగ్ విభాగాన్ని మెరుగుపరిచేందుకు మెండిస్ ను ట్రంప్ కార్డుల జట్టులోకి తీసుకుంది. For more interesting update, stay tuned to View Point.